నమస్తే అండి అందరికీ. దీనికంటే ముందు వీడియోలో పిల్లలపై జరిగేటువంటి శారీరక అంటే ఫిజికల్ అబ్యూజ్ గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు ఈ వీడియోలో దాని కొనసాగి కొనసాగింపుగా పిల్లలపై లైంగిక దుర్వినియోగం ఎలా జరుగుతోంది, దీనికి గల కారణాలేంటి, దీనికి ఎలాంటి చర్యలు తీసుకోవాలి అనేటువంటి విషయం గురించి చర్చించుకుందాం. నేటి కాలంలో చిన్నారులపై లైంగిక దుర్వినియోగము తీవ్ర సమస్యగా మారింది. సెక్షువల్ అబ్యూజ్ కేవలం ఒక కుటుంబ సమస్య కాదు, ఇది దేశ భవిష్యత్తును దెబ్బతీసే ఘోరమైనటువంటి నేరం. అందుకే కుటుంబము, పాఠశాల, సమాజము, ప్రభుత్వము కలిసి పనిచేసినప్పుడే దీన్ని అంతం చేయగలుగుతాం. సెక్షువల్ అబ్యూజ్ అంటే చిన్నారులతో బలవంతంగా లేదా మోసం చేసి లైంగిక సంబంధాలు కలిగి ఉండడం, అసభ్య ప్రవర్తన, బెదిరించి బ్లాక్మెయిల్ చేసి లొంగ తీసుకోవడం, అసభ్యకరమైన వీడియోలు చూపించడం, మెసేజ్లు పంపడం, అర్థం కాని వయసులో అనేక విషయాలపై ఆశ కల్పించి వారిని లొంగ తీసుకోవడం, ఇవన్నీ కూడా సెక్షువల్ అబ్యూస్ కిందకే వస్తాయి. ఉదాహరణలు: అసభ్యంగా తాకడం. మనము రైళ్లలోనూ బస్సులలోనూ జనసమ్మర్దమైనటువంటి ప్రదేశాల్లో పెద్దవారినే ఇలా చేయడం చూసాము. ఇంకా చిన్నారుల గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఎన్నో చోట్ల పాఠశాలల్లో కూడా ఇలాంటి వాటిని ఈ మధ్యకాలంలో చూస్తూ ఉన్నాం. ఆన్లైన్ గ్రూమింగ్, పిల్లలతో బలవంతంగా లైంగిక చర్యలు చేయించడం, అశ్లీల చిత్రాలు, అశ్లీలమైనటువంటి వీడియోలు చూపించడం కొన్ని ఉదాహరణలుగా సెక్షువల్ అబ్యూస్కి చెప్పవచ్చు. దీని ప్రభావం ఏమిటి? పిల్లల్లో తీవ్ర భయము, ఆత్మహత్య ఆలోచనలు, ఆందోళన, జీవితాంతం మానసిక వేదన, ఆత్మవిశ్వాసం తగ్గిపోవడం, చదువు మానేయడం. ఎందుకంటే ఇంట్లో వాళ్ళకి చెప్పుకోలేరు, పాఠశాల ఉపాధ్యాయులకు చెప్పలేరు, పక్కన స్నేహితులకు చెప్పలేరు, చెప్తే ఏమంటారనేటువంటి భయం. అందుకని ఎంతోసేపు ఇంట్లోనే ఉండడానికి, బయటికి వెళ్లకుండా ఉండడానికి ఎక్కువ మక్కువ చూపిస్తుంటారు. అలాంటి సందర్భాలను మనం గమనించి ఏం జరిగింది అనేటువంటి వాళ్ళని లాలించి బుజ్జగించి తల్లిదండ్రులుగా మన బాధ్యత, ఉపాధ్యాయులుగా బాధ్యత. వెంటనే ఆ విషయాన్ని మెల్లగా తెలుసుకోవాలి. తెలుసుకొని దానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలో మనం వారికి ఎక్స్ప్లెయిన్ చేయాలి. సమాజంపై నమ్మకాన్ని కూడా కోల్పోతున్నారు, ఆత్మ న్యూనతకు పాల్పడుతున్నారు, నేరాలకు పాల్పడే అవకాశం కూడా పెరుగుతుంది. కొన్ని కొన్నిసార్లు కసి, కోపము పెరిగిపోయి మనం కూడా ఏదో ఒకటి నష్టం చేయాలనేటువంటి క్రిమినల్ మెంటాలిటీ కూడా పెరిగిపోతుంది. లేదా పూర్తిగా ఎవరితో మాట్లాడకుండా డిప్రెషన్కి వెళ్ళిపోయి ఒంటరిగా ఉండడం, ఇలాంటి లక్షణాలు కనిపించాయి అంటే ఆ పిల్లలకు ఏదో ఒక రకమైనటువంటి అసౌకర్యం కలిగింది. అది శారీరకమైన కావచ్చు, మానసికమైన కావచ్చు, లైంగికంగా అయినా కావచ్చు అనేటువంటిది గమనించాలి. కానీ గమనించే తీరికేది? ఎవరి పనులలో వారు బిజీ అయిపోయారు. ఖాళీ టైం దొరికితే చేతిలో సెల్ ఫోను లేదంటే టీవీ. కారణాలు ఏమిటి ఇలా జరగడానికి? కుటుంబ సమస్యలు అనగా వివాహ సమస్యలు, భార్యాభర్తలు కొట్లాడుకోవడం, పిల్లల గురించి పట్టించుకోలేకపోవడం, మద్యపానము, మత్తు మందులు, హింస, మాదక ద్రవ్యాల వినియోగము, పేదరికము, నిరక్షరాస్యత, అవగాహన లోపము, పర్యవేక్షణ లేకపోవడం, ముందుగా పిల్లల మీద పర్యవేక్షణ లేకపోవడం, నేరపూరిత మనస్తత్వం కలిగిన వ్యక్తుల పట్ల అప్రమత్తత అనేటువంటిది లోపించడం, అంటే గమనించలేకపోవడం, గమనించినా కూడా మనకెందుకులే అని ఉదాసీనంగా ఊరుకోవడం, మన దాకా వచ్చినప్పుడు చూద్దాంలే అనుకోవడం, ఒకవేళ ఎవరైనా ముందుకొచ్చి చెప్పినా కూడా చేసిన వారిని వదిలేసి చెప్పిన వారి చెప్పిన వారి మీద ఏదో ఒక రకమైనటువంటి వేధింపులు, వీటి వల్ల ఈ యొక్క సమస్య అటువంటిది విచ్చలవిడిగా పెరిగిపోతుంది. దీని ప్రభావాలు కూడా భయం, పిల్లల్లో విపరీతమైనటువంటి భయము, విపరీతమైనటువంటి ఆందోళనగా ఉండడము, ఆత్మవిశ్వాసం అటువంటి తగ్గిపోవడము, నేరాలకు పాల్పడే అవకాశం పెరగడము, లేదా పూర్తిగా ఒంటరిగా ఉండడం. మరి నివారణా చర్యలు ఏంటిది? కుటుంబ స్థాయిలో దీన్ని ఎలా నివారించవచ్చు? స్నేహపూర్వకంగా మాట్లాడి వారి సమస్యలను వినాలి. అనుమానాస్పద వ్యక్తుల నుండి పిల్లలను రక్షించాలి. వారి స్నేహాలు, అలవాట్లు గమనించి దానికి మార్గదర్శకత్వం వహించాలి. సోషల్ మీడియాలో ఎలాంటివి చూస్తున్నారనేటువంటి విషయాలను గమనించాలి. ఇవి కుటుంబంలో తల్లిదండ్రులు చేయవలసినటువంటిది. మరి పాఠశాల స్థాయిలో ఇంట్లో ఎంతసేపు ఉంటున్నారు, పాఠశాలలో అంతసే అంత సమయం గడుపుతున్నారు. కౌన్సిలింగ్ సెంటర్లో నిర్వహించడము. కౌన్సిలింగ్ అంటే ఎవరో బయట వాళ్ళు కాదు, తరగతి ఉపాధ్యాయులే, ప్రధాన ఉపాధ్యాయులే, అందరూ కూడా కౌన్సిలర్లే. తర్వాత గుడ్ టచ్ బ్యాడ్ టచ్ మీద పూర్తి అవగాహన అటువంటిది కల్పించాలి. అది మీరు క్లాస్ రూమ్లో వీడియోలు వేసైనా చూపించవచ్చు, ఎక్స్ప్లెయిన్ చేసైనా చెప్పవచ్చు, కానీ పిల్లలకు దానిపై పూర్తి అవగాహన అనేటువంటిది రావాలి. ఆత్మరక్షణ విద్యలు నేర్పించడం, కరాటే, జూడో ఇలాంటివంటి వాళ్ళను వాళ్ళు రక్షించుకునేటువంటి శక్తిని కల్పించాలి. వాళ్ళ యొక్క స్నేహాలను, పీర్ గ్రూప్స్, ఎవరెవరితో వీరు తిరుగుతున్నారు, ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళతో కలిసి ఉంటున్నారు, వారి చుట్టూ ఉన్నటువంటి వారు ఎవరు అనేటువంటిది గమనించి గుర్తించి కావాల్సిన సలహాలను సూచనలను ఇవ్వడం, చిన్నారుల మానసిక పరిస్థితిని గమనించడం, పిల్లల హక్కులను గురించి తెలియచేయడం, ఇది పాఠస్థాయి పాఠశాల స్థాయిలో శిక్షణ ఇవ్వవలసినటువంటి అంశాలు.
ప్రభుత్వం ఎలాంటి చర్యలు చేపడుతుంది? పోక్సో యాక్ట్ కఠినంగా అమలుపరచడం. పోక్సో యాక్ట్ అంటే protection of child from sexual offences. ఈ చట్టాల గురించి నేను ఒక్కొక్క చట్టం గురించి ప్రత్యేకంగా తర్వాత తర్వాత వీడియోలో చేస్తాను. వాటి వల్ల మీకు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి కానీ అవగాహన పెంచుకోవడానికి కానీ దేనికైనా ఉపయోగపడతాయి. Juvenile justice act, child help line number ten ninety eight ఇది తెలిసింది. బాలల రక్షణ కమిటీలు, ప్రత్యేక న్యాయస్థానాల్లో త్వరగా స్పందించి ఇలాంటి వాటి పట్ల చర్యలు తీసుకోవడమా అనేటువంటి దాని గురించి న్యాయం, సత్వర న్యాయం చేకూరాలి, కఠినంగా శిక్షలు ఉండాలి. ఇవన్నీ సమర్థవంతంగా జరిగినప్పుడు పిల్లలపై లైంగిక దాడులను నివారించగలము. ధన్యవాదాలు.